సార్ ఇప్పుడు సోలియర్ సంబంధించిన ఎప్పుడైతే దేశం కోసం ఇలా ప్రాణాలు అర్పిస్తారో జనాలు మీపై వంటి స్టేటస్ కానివ్వండి మీ గురించి గొప్పగా మాట్లాడడం కానివ్వండి మీ గురించి చాలా గౌరవంగా రెస్పెక్ట్ ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకు ఎలా ఫీల్ అవుతారు సార్ మీరు ఈ రెస్పెక్ట్ అనేది ఇవన్నీ సోషల్ మీడియా అన్ని ఇప్పుడు వచ్చినవి ఇవి యాక్చువల్ నేను ఈ హ్యాపీనెస్ నేను ఎప్పుడైతే దేశం కోసం సర్వీస్ చేసి సెలెక్ట్ అయి వెళ్ళాను చిన్న వయసులో చిన్న వయసులో సర్వీస్కి వెళ్ళిన వెంటనే కార్గిల్ ఓపీ విజయ్ లో నేను పార్టిసిపేషన్ చేసినప్పుడే ఇంతకంటే పెద్ద రెస్పెక్ట్ నాకు వచ్చేసింది నేను చేసే నేను పుట్టేనంటే ఇంక దేశం కోసం ప్రొటెక్ట్ చేస్తున్నాను మన దేశంలో ఎంత మంది అయితే ఉన్నారో వాళ్ళందరూ అక్కడ రిలాక్స్ గా ఉండగలుగుతున్నారు హీరో లాగా ఉండగలుగుతున్నారు ప్రతి ఒక్కళ్ళు జాబ్ చేయగలుగుతున్నారు హ్యాపీగా పంటలు పండించగలుగుతున్నారు అలాగే వాళ్ళు హ్యాపీగా నిద్రపోతున్నారు వీళ్ళందరి కోసం నేను ఒక రెస్పాన్సిబుల్ గా నా లాగా ఎంతో మంది సైనికులు దేశం కోసం సేవ చేస్తున్నారు అన్నప్పుడు అప్పుడే రియల్ హీరో అనే ఫీలింగ్ వచ్చేసింది ఇప్పుడు అనేది వీళ్ళు ఇవన్నీ టెక్నాలజీ ఇప్పుడు వచ్చినవి వాళ్ళు చూస్తున్నారు యూత్ అందరూ చూస్తున్నారు వాళ్ళందరూ ఓకే మాటలు వాళ్ళకి రీచ్ అవుతున్నాయి మంచిగా అనిపిస్తుంది రెస్పాండ్ అవుతున్నారు చాలా సంతోష హ్యాపీగా అనిపిస్తుంది చాలా సంతోషం సో ఖచ్చితంగా ఖచ్చితంగా యువతలో మార్పు అనేది దేశం కోసం దేశభక్తి పెరుగుతుంది రోజు రోజుకి దేశభక్తి పెరుగుతుంది ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు అసలు అయినా హీరోస్ ఎవరు రియల్ హీరోస్ ఎవరు అని ఈజీగా తెలుసుకోగలుగుతున్నారు ఇంతకు ముందు ఈ యాప్స్ ఈ అప్లికేషన్స్ ఇవన్నీ లేవు అప్పట్లో ప్రజల్లోకి ప్రతి ఒక్కళ్ళకి వెళ్ళి వాళ్ళకి మోటివేషన్ చేయడం అనేది పాసిబిలిటీ ఉండేది కాదు ఎందుకంటే మిగతా హెవీ పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళు సెలబ్రిటీస్ వీళ్ళందరూ ఎక్కువ టీవీ ఛానల్స్ లో వాళ్లే కనబడతారు కానీ ఒక జవాన్కి జరిగిన అన్యాయం గురించి ఏ టీవీ ఛానల్స్ లో చూపించడం అయితే మనం చూడలేదు కానీ ఈ చోటు చిన్న చిన్న ఏదైతే ఉన్నాయో వాళ్ళకున్న కళని వాళ్ళకున్న టాలెంట్ ని ప్రూవ్ చేసుకోగలుగుతున్నారు అలాగే సోల్జర్స్ బోర్డర్స్ లో ఎంతో డిఫికల్టీస్ ఫేస్ చేస్తూ కూడా ఏదో కొంచెం టైం దొరికినప్పుడు వీటిల్లో ఒక రెండు మూడు పాటలు డ్యూట్ చేసుకుని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇది జవాన్లకైతే చాలా హ్యాపీ విషయం ఆ జవాన్ చూసి ప్రతి ఒక్కళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారు అంటే జవాన్లు ఇప్పుడు నాతో పాటే ఉన్నట్టుగా పబ్లిక్ రియాక్ట్ అవుతున్నారు ఈ ఈ సోషల్ మీడియాస్ వలన అలాగే ప్రతి ఒక్కళ్ళు దేశభక్తి అనేది రోజు రోజుకి పెరుగుతుంది ఏం జరిగినా ఇన్సిడెంట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ప్రతి ఒక్కళ్ళు చేరుకోగలుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ భారతీయుడైన ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు లేడీస్ అని ఎటువంటి సంబంధం లేకుండా అందరు దేశం కోసం రియాక్ట్ అవుతున్నారు ఇది చాలా హ్యాపీ విషయం చాలా గొప్ప విషయం మన భారతీయులు అయినందుకు మన కులాల మతాలు లేకుండా మూడు రంగుల జెండా పింగళి వెంకయ్య గారు తయారు చేసిన జెండాకి అసలు మీనింగ్ ఏందనేది ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ మైండ్ లో నాటుకుపోయింది ఇది చాలా గొప్ప విషయం దాంతో పాటు పిఓడి అనేది ప్రజ ఒక్కడికి మోడీ గారు పెట్టిన అది చాలా ఇంకా గొప్ప విషయం చాలా మందికి ఏజ్ క్రాస్ అయిపోయి నేను సర్వీస్ చేయలేనేమో దేశానికి అని వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఏజ్ ఎక్కువ ఇచ్చి మీరు కూడా దేశానికి సర్వీస్ చేయొచ్చు అని ఎంకరేజ్ చేసే గవర్నమెంట్ మనకు ఉండడం చాలా గొప్ప విషయం మీ ఫోటోస్ ఫొటోస్ ఉంటాయి ఆర్మీ కొన్ని పిక్చర్స్ హార్ట్ టచ్ అయ్యే ఫొటోస్ ఆ మంచులోనే మీరు అలా పడుకుని పోవడం అక్కడ స్పేస్ లేక అక్కడ ఒక త్వరలో పడుకుని పోవడం మీ ఒంటి నిండా గాయాలైనా సరే కనుక అక్కడ కొంచెం ఆ వాటర్ లేకపోతే అక్కడ చెడ్డ వాటర్ నే తాగడం ఆ ఫుడ్ అంతా పాడైపోయిన అదే తినడం ఈ పిక్చర్స్ అన్ని చూసినప్పుడు నిజంగా మీ మీద రియల్ హీరో గా అనిపించి చాలా మంది షేర్ చేస్తూ చాలా వరకు సోషల్ నెట్వర్క్ లో వైరల్ చేస్తూ ఉంటారు అంత హార్డ్ వర్క్ అంత డెడికేషన్ కేవలం ఆర్మీలో మాత్రమే కారణం ఆర్మీలో అని కాదు ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ అలాగే మన పారామిలిటరీ ఫోర్స్ అందరూ ఒకటే కాకపోతే అక్కడ రియల్ ఫ్యాక్ట్ అక్కడ మీడియాని ఇన్వాల్వ్ చేయరు వాళ్ళు పడే కష్టాలు ఒకసారి వాళ్ళు పెట్రోలింగ్ గానీ వెళ్తే టూ డేస్ బిఫోరే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోవాల్సి ఉంటుంది రేషన్ అది చెడిపోయినా కూడా మనకి ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి తినాలి అక్కడ మన శానిటైజర్లు వేసుకుని క్లీన్ చేసుకునే ఛాన్స్ కూడా ఉండదు మన సోల్జర్స్ కి వాళ్ళు ఈ కరోనా వైరస్ కి భయపడేది కాదు అక్కడ దేశం రక్షించడంలోనే ముఖ్యంగా ఉన్నారు ఇప్పుడు ఒక చిన్న లాజిక్ చెప్పాలంటే కరోనా వైరస్ అని ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ గవర్నమెంట్ చెప్పింది ఇంట్లో ఉండండి బయటికి రావద్దు అని చెప్పి చెప్పడం జరిగింది అయినా మనం ఉన్నాము సపోర్ట్ చేస్తున్నాం అయినా కూడా తగ్గడం లేదు కానీ సోల్జర్స్ పరిస్థితి ఏంటి వాళ్ళు లీవ్స్కి కూడా వెళ్లరు వాళ్ళకి కరోనా వస్తుందనే భయం ఉంటుంది కానీ ఆ భయాన్ని పక్కకు నెట్టి దేశం కోసం పోరాడి ఆ చైనా ఎక్కడి నుంచి అయితే కరోనా వచ్చిందో వాళ్లతోనే చేతులతో చెయ్యి గొడవపడి నలభై మూడు మందిని రైఫిల్స్ లేకుండా టచ్ చేస్తూ చేశారంటే వాళ్ళు టచ్ చేస్తేనే కరోనా వచ్చిందనే భయంతో ఉన్నా కూడా దేశం రక్షించుకోవడం వాళ్ళతోటే ఫైట్ చేశారంటే ఇంకా సోల్జర్స్ కి ఘనత మనం మాటల్లో చెప్పలేము ఎటువంటి మీడియా కూడా బోర్డర్స్ లో వెళ్లేది అవకాశం లేదు కాబట్టి రియల్ హీరోస్ ఏంటనేది పబ్లిక్ మీడియా త్రూ ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది ఇది ప్రతి ఒక్కళ్ళ మైండ్ లో ఉండాలి దేశం కోసం సర్వీస్ చేయడానికి ఇంకా ఎంతో మంది యువకులు బయటకు రావాలి మన మోడీ గవర్నమెంట్ లేడీస్ కూడా ఆపర్చునిటీ ఇచ్చారు లాస్ట్ ఇయర్ నుంచి ఇది ఆడ పిల్లలు ఎంతమంది అయితే దేశం కోసం సేవ చేయాలనుకునే వాళ్ళు వాళ్ళకి కూడా చాలా గొప్ప విషయం ఇది సార్ ఇప్పుడు చైనా అనే అంశం మీద అంటే మీరు ఒక సోల్జర్ లాగే కాకుండా సామాజికంగా అద్భుతమైన నాలెడ్జ్ ఉన్న పర్సన్ గా నేను మీ టిక్ టాక్ వీడియోలో చూసాను ఇప్పుడు ఈ సంబంధించి ఏదైతే కనుక చైనా మన దేశం మీద దాడి చేసిన తర్వాత కొంతమంది మన ఇండియన్స్ చైనా యాప్స్ ని కానివ్వండి చైనా వాటిని బ్యాన్ చేయాలి చేస్తే అప్పుడు వాళ్ళకి ఇన్కమింగ్ తగ్గిపోతుందని ఒక తోటి వాళ్ళ మీద కోపంతో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అయితే కొన్ని వస్తువులు వస్తువులు కూడా మనం సోషల్ చూసాం ఇది కరెక్టా రాంగ్ యాప్స్ వాడపోతే చైనా అనేది దిగజారిపోతుందా ఇది దేశం మీద ఇలా చేస్తే మనకు గౌరవం లేదా ఏమంటారు దీనిపై మీరు దీని గురించి మనకు రీసెంట్ నిన్ననే చూసడం జరిగింది నేషనల్ ప్రెస్ బ్యూరో అఫీషియల్ గా ఒక చెప్పడం జరిగింది ఇది అంతా జస్ట్ కల్పితం మాత్రమే దీని వలన మీకు ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయడం అది మన చేతిలో లేదు మీరు యాప్స్ ని అన్ఇన్స్టాల్ చేయడం వలన చైనాకి ఏదో వాళ్ళకి వచ్చే ఇన్కమ్ తగ్గిపోతుందని ప్రొడక్ట్స్ మనం అసలు ఫస్ట్ ఇలాంటివి ఏదేం చేయాలంటే గవర్నమెంట్ డిసిజన్ తీసుకుంటుంది వాళ్ళు అక్కడ నుంచి మనకి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రావడం ఆపేస్తారు మనం ఒక హండ్రెడ్ మెంబర్స్ ఇన్స్టాల్ అన్ఇన్స్టాల్ చేయడం వలన చైనా ప్రొడక్ట్స్ వాడకపోవడం వలన మనకి చైనాకి ఎటువంటి నష్టం లేదు ఇంకొకటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఒక ఫోన్ వాడుతున్నామంటే వివో గానీ ఇంకేదైనా కానీ ప్రతి ఒక్కటి చైనా ప్రొడక్ట్స్ ఆపితే మొత్తం ఆపాలి అది మోపడం అంత ఈజీ కూడా కాదు ఈ రోజు ఏదో కోపంలో మనకి జవాన్ల మీద దాడి చేశారంటే ప్రతి ఒక్క జవాన్ దానికి ఇది ఉంటారు అలాగే దేశం మొత్తం చూస్తుంది ఏం జరుగుతుందని సైనికులు అంత వీక్ అయితే కాదు మన జవాన్లు అంటే అది రెగ్యులర్ గా దేశం కోసం పోరాడే వాళ్ళు ప్రాణాలు పోతాయని తెగించి కూడా దేశం కోసం సేవ చేయడానికి వెళ్తారు అలాంటప్పుడు ప్రాణాలను లెక్క చేయరు ఈ మొన్న ఇరవై మంది జరిగిన దానికి అంతకుముందు పులవామలో జరిగిన దానికి ఈ మధ్యలో ఎన్నో జవాన్లు ఎంతో మంది అమరులు అవుతుంటారు ఈ రోజు కూడా మార్నింగ్ ఒక జవాన్ అమరు ఇలాంటివి ఇలాంటివి రెగ్యులర్గా దేశం కోసం ప్రాణ త్యాగం అంటే ఇట్స్ నాట్ ఏ ఈజీ అది చాలా ఒక రెస్పాన్సిబుల్ ప్లేస్ ఈ ప్రొడక్ట్స్ కానీ ఈ చైనా ఐటెమ్స్ కానీ యాప్స్ ఆపడం అనేది ఇదైతే కరెక్ట్గా దానివల్ల ఎటువంటి నష్టం లేదు గవర్నమెంట్ ఏదైనా చేయాలనుకుంటే అది అఫీషియల్ గా అక్కడే ఏదైతే ఉంటాయో మనకి ప్లే స్టోర్స్ వీటిలో స్టాప్ చేసి సరిపోతుంది మనకు మనం ఇన్ఎస్టాల్ చేయడం వలన దానికి ఇది చాలా ఇది మాకున్న దేశభక్తి అందుకే మేము ఇలా చేస్తాం అంటారు దానిపై మీ అభిప్రాయం దేశభక్తి అంటే జవాన్లు అక్కడ చేసేవాళ్ళు జవాన్లు అక్కడ దేశం కోసం ప్రాణ త్యాగం చేసేవాళ్ళు అలాగే ఇక్కడ నుంచి ప్రతి ఒక్క పౌరుడు యూత్ ఇన్స్పిరేషన్ చాలా మందిని చూసి దేశ సేవ చేయాలి అది మంచి అభిప్రాయమే వాళ్ళకున్న ఉడుకు రక్తం అది మేము ఏదైనా చేయాలి మేము వెళ్ళి ఇప్పుడు బోర్డర్లో చేయలేము కానీ వాళ్ళకి యాప్స్ ఇట్లాంటివి ఏదైనా మనం చేసేద్దాం అని ఒక జస్ట్ చిన్న టిక్ టాక్ గానీ హలో యాప్తే కాదు మీకున్న ఫోన్స్ కూడా పగల కొట్టేయాలి నాకు తెలిసి ఒక్క ఫోన్ కూడా ఎవరు పగలగొట్టినైతే ఏ వైరల్ అవ్వలేదు అంటే చైనాకి మనం అగేనెస్ట్ గా ఉన్నామంటే ఇంకక్కడ మనం డబ్బు గురించి ఆలోచించకూడదు యాప్స్ అంటే అది అనిఇన్స్టాల్ చేస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్ సేమ్ చైనా ఫోన్ ఒకటి వివో గానీ ఒప్పో కానీ ఒకటి పగలగొట్టి వీడియో వైరల్ చేయమని చెప్పండి అట్లా మనం చేయలేము ఎందుకంటే ప్రతి ఒక్క ఈవెన్ వన్ రూపీ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి గవర్నమెంట్ ఇక్కడ అలో చేసింది కాబట్టి మనం వాటిని పర్చేస్ చేస్తున్నాం గవర్నమెంట్ యాప్స్ ఇస్తున్నారు కాబట్టి మనం వాటిని చేస్తున్నాం ఇంకో విషయం ఇలాంటి సోషల్ మీడియాలో వాటి యాప్స్ ఉండడం వల్ల జవాన్ల గురించి ప్రతి ఒక్కటి మేము షేర్ చేయగలుగుతున్నాం ఈజీగా ఒక సోల్జర్ లక్ష్మణ్ కి జరిగిన అన్యాయానికి వారిలో జరిగిన సోల్జర్స్ కి ఇలా ఎవరెవరి గురించి ఈజీ వేలో సోషల్ మీడియా దాకా మనం తీసుకురాగలుగుతున్నాం అది ఒక రకంగా నాకు చెప్తే చాలా బెస్ట్ ఆపర్చునిటీ దీనికంటే మంచి అప్డేట్స్ దీనికంటే యూనిక్ టెక్నాలజీ ఉన్న యాప్స్ మన ఇండియా వరల్డ్ లో ఫేమస్ నాలెడ్జ్ లో ఉన్న ఇంజనీర్స్ చాలా మంది ఉన్నారు పక్క దేశాల్లో వెళ్ళి జాబ్స్ చేస్తున్నారు అది మన ఇండియాలోనే ఉండి మన ఇండియాకి సంబంధించిన యాప్స్ తయారు చేసి ఆ యాప్స్ లో మనం దీనికంటే టెక్నాలజీ ఉంటే మనం డెఫినెట్ యూస్ యూజ్ చేస్తాం ఈ యాప్స్ కంటే ఎక్కువ టెక్నాలజీ ఉన్నది వాడతాం మనం దీని అయితే ఎటువంటి నష్టం లేదు నాకు తెలిసినంత వరకు దీనికి యుద్ధానికి సంబంధం కూడా లేదు ఓకే రైట్ సార్ చాలా బాగా చెప్తారు అద్భుతంగా చెప్పారు ప్రాక్టికల్ గా చెప్పారు